నమస్కారం, SRP news twenty ఫోర్లో స్వాగతం. ఎల్బీనగర్ సిపి క్యాంపు ఆఫీస్లో సుధీర్ బాబు, రాచకొండ సిపి కమిషనర్ పరిధిలో మూడు రాష్ట్రాల్లో వైనం వెపన్స్ యూజ్ చేస్తూ క్రైమ్కి పాల్పడుతున్న అనుమ అనుకున్న గ్యాంగ్ను మల్కాజ్గిరి ఎస్ఓటి పోలీసులు ఈరోజు పట్టుకున్నారు. వారి దగ్గర నుంచి ఏడు లోకల్ మేడ్ వెపన్స్ మరియు పదకొండు లైవ్ రౌండ్స్ బుల్లెట్స్ స్వాధీనం చేసుకున్నారు. కాకినాడకు చెందిన సాయిరాం రెడ్డి బీకామ్ డిస్కంటిన్యూ చేశాడు. గతంలో నేర చరిత్ర. నగరానికి వచ్చి సూరారంలో హాస్టల్లో ఉంటున్నాడు మరియు నగరంలో నాగోల్ అమెజాన్ బ్రాంచ్లో నాలుగు నెలలు పనిచేశాడు. రెండు దొంగతనాలు కేసులో జైలుకు వెళ్ళాడు. జైల్లో కొంత నేరస్తులతో పరిచయం పెరిగాయి. ఈజీ మనీ కోసం నేరాలు చేయడానికి ఫిక్స్ అయిపోయాడు. గ్యాంగ్ స్టార్ మాదిరిగా తయారు అవ్వాలని బిగ్గర్ క్రైమ్స్కు పాల్పడ్డాడని ప్లాన్ చేశాడు. వెపన్స్తో ప్రజలను భయపెట్టి ఒక డాన్ లాగా చేయాలని ప్లాన్ వేశాడు. ముంబై, ఏపీతో పాటు మరికొన్ని రాష్ట్రాల్లో నేరాలు చేయాలని స్కెచ్ వేశాడు సాయిరాం రెడ్డి. ఇంకా ఈ గ్యాంగ్లో ఎవరు ఎవరు ఉన్నారని దర్యాప్తు కొనసాగుతోంది. మిగతా వారిని వారిని కూడా త్వరలోనే పట్టుకుంటామని, నగరంలో ఇళ్ళు, హాస్టళ్ళు వచ్చే వచ్చే వారికి పట్ల యజమానులు అప్రమత్తంగా ఉండాలని రాచకొండ పోలీసులు తెలిపారు. చూస్తుండండి SRP news twenty four. ఇలాంటి మరిన్ని సమాచారం కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఎస్ఓటి టీమ్ ఇంపార్టెంట్ బ్రేక్ త్రూలో ఒక ఇంటర్స్టేట్ గ్యాంగ్ క్రిమినల్ని పట్టుకోవడం జరిగింది. ఈ గ్యాంగ్ మెంబర్ని ఒకరిని మేము పికప్ చేశాం. దీనివల్ల ఆ, ఒక మూడు రాష్ట్రాలు, మినిమంగా మూడు రాష్ట్రాల్లో వెపన్స్ యూజ్ చేసి చే ఒక దొంగతనం చేయాలి, లేకపోతే ఒక నేరం చేయాలి, ఎనీ కైండ్ ఆఫ్ అఫెన్స్ చేయాలనే ఒక స్ట్రాటజీతో వచ్చినటువంటి గ్యాంగ్ను మనం న్యూట్రలైజ్ చేశాం, వాళ్ళు పట్టుకోవడం జరిగింది. ఆ, ఈ ఈ- దీంట్లో మనము ఒక నేరస్తుని ఇప్పుడు అరెస్ట్ చేశాం. ఇంకా ఆపరేషన్స్ ఆన్ ఉన్నాయి. ఆ, ఇప్పటి వరకు మనం ఇతని దగ్గర నుంచి ఏడు వెపన్స్, మీరు చూసిన వెపన్స్ సీజ్ చేశాం. అందులో ఒక పిస్టల్, ఒక రివాల్వర్, తపంచా ఉన్నాయి. అలానే ఆ, జనాల్ని భయపెట్టి వెపన్ లాగా వాడి చూడడం కోసం ఎయిర్ పిస్టల్స్ కూడా నాలుగు ఉన్నాయి. అంతే అంతే వాటితో పాటు లెవెన్ లైవ్ రౌండ్స్ కూడా, seven point six five mm live rounds కూడా ఇతని దగ్గర నుంచి మేము సీజ్ చేయడం జరిగింది. ఇతను చాలా డిఫరెంట్ విధంగా గ్రో అయినాడు క్రిమినల్ యాక్టివిటీలో. ఈ మనకున్న నేరస్తుడు సాయిరామ్ రెడ్డి, ఇతను కాకినాడ ఆ, నివాసి. కాకినాడలో ఉంటూ కాకినాడలో ఒక బ- ఆ, బంగారం నగలు దొంగతనం చేసిన కేసులో అరెస్ట్ ని ఇన్వాల్వ్ అయ్యాడు, అరెస్ట్ అయ్యాడు. దాని తర్వాత అట్లానే అక్కడి నుంచి షిఫ్ట్ చేసి హైదరాబాద్కి వచ్చి సూరారంలో ఒక బాయ్స్ హాస్టల్లో ఉంటూ ఇతను కంప్యూటర్స్ గ్రాడ్యుయేట్. సూరారంలో ఒక బాయ్స్ హాస్టల్లో ఉంటూ అక్కడి నుంచి మన నాగోల్లో ఒక అమెజాన్ కంపెనీలో ఉద్యోగం చేరాడు. చేరిన తర్వాత ఒక థెఫ్ట్ కేసులో నేరస్తుగా ఉంటూ లాస్ట్ ఫిబ్రవరిలో అతన్ని పట్టుకున్నప్పుడు రిమాండ్ అయ్యడం జరిగింది. ఆ నాలుగు నెలలు జైల్లో ఉన్నాడు. ఆ రిమాండ్ అయిన తర్వాత ఆ జైల్లో ఉన్న టైంలోనే అతను చాలామంది వేరే నేరస్తుల్ని తో అనుబంధం పెరిగింది. పెరిగి మామూలుగా చిన్న చిన్న నేరాలు చేయొద్దు, పెద్ద నేరాలు చేయాలి, ఎక్కువగా ఆర్థికంగా బలపడాలంటే బిగ్గర్ అఫెన్సెస్ చేయాలనే ఉద్దేశంతో నెట్వర్క్ బిల్డప్ చేశాడు. ఇతను ముఖ్యంగా ఏంటంటే ఈజీ మనీ తీసుకోవడంతో పాటు బిగ్గర్ క్రైమ్ చేసి జైల్లో ఉన్నప్పుడు ఏంటంటే డిఫరెంట్ ర్యాంకులు ఉన్న వాళ్ళకు డిఫరెంట్ రెస్పెక్ట్ దొరుకుద్ది. పెద్ద నేరాలు చేస్తే ఇంకా పెద్ద దొరుకుద్ది. అలా పెద్ద నెట్వర్క్లో ఇన్వాల్వ్ అయ్యి వెపన్స్ యూజ్ చేసి ఒక బిగ్గర్ డాన్గా ఇక్కడ హైదరాబాద్ సిటీలో కానీ, లేకపోతే మహా మహారాష్ట్రలో ముంబైలో కనెక్షన్స్లో కానీ, లేకుంటే ఆంధ్రప్రదేశ్లో, ఈ మూడు రాష్ట్రాల్లో మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం యాక్టివిటీ చేయాలని ఒక ప్లాన్తో ఉన్నాడు. ఇంత లెవెన్ రౌండ్స్ తర్వాత టోటల్గా ఒక రివాల్వర్, ఒక పిస్టల్, తపంచా అండ్ ఎయిర్ పిస్టల్స్ ఇవన్నీ ఆయన దగ్గర సీజ్ చేయడం జరిగింది. వీటితో ఇతని నేరం ఎలా స్టార్ట్ అయిందంటే ఫస్ట్ ఇక్కడ ఉన్న తర్వాత ఈ యాక్టివిటీని వేరే వాళ్ళతో స్ప్రెడ్ చేయాలని చెప్పేసి ఇంకా చాలామందిని ముంబైలో నెట్వర్క్ కనెక్టివిటీ పెంచుకున్నాడు. ఈ కనెక్టివిటీని మేము మా టీమ్స్ ఆపరేషన్లో ఉన్నాయి. Will get those accused. అలానే ఇక్కడ నుంచి తీసుకెళ్ళి ఈ వెపన్స్ ఇక్కడ అమ్మడం, లేకుంటే నేరాలు చేయడానికి, తర్వాత అలానే ఆంధ్రప్రదేశ్లో కూడా నేరాలు చేయడానికి ఇతను ప్లాన్ చేసుకోవడం జరిగింది. వీటన్నిటిని మనం పట్టుకోవడం మూలంగా ఒక పెద్ద ఉపద్రవం నుంచి మనము మన ప్రజల్ని, మన ఈ మూడు రాష్ట్రాల నగరాల్ని మనం కాపాడినట్టు అయింది. దీనికి నేను ఎస్ఓటి అధికారిని అభినందిస్తున్నాను. దీంట్లో ఉన్న పాల్గొన్న డీసీపీ ఎస్ఓటి రమణారెడ్డి, అలానే అతని టీం ఆఫీసర్స్ అందరికీ నేను అభినందనలు తెలియజేస్తున్నాను. వాళ్లకు Narasimha Reddy additional D C P, Srikanth Goud A C P, Janaiah inspector, Sandeep Kumar inspector Neredmet, అంటే లా అండ్ ఆర్డర్ పోలీస్ కూడా సహకారం చేసింది. దాని తర్వాత పరమేశ్వర్ ఎస్ఐ ఎస్ఓటి, వీళ్ళు ఇందులో ఇంకా అదర్ స్టాఫ్ అంతా కలిసి దీంట్లో ఇంపార్టెంట్ ఆపరేషన్లో చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి నేరస్తులు పట్టుకోవడం జరిగింది. వీళ్ళందరినీ మేము సూటబుల్ రివార్డ్ ఇస్తున్నాం. దీనివల్ల ప్రజలకు మేము చెప్పేది ఏంటంటే, మీ పక్కన ఎవరైనా ఎంప్లాయీస్ను మీరు ఎంప్లాయ్ చేసుకున్నప్పుడు, ఏదైనా కంపెనీస్ కానీ ఎంప్లాయ్ చేసుకున్నప్పుడు కొంచెం అతని నేర చరిత్ర ఏమైనా ఉందా, కొంచెం వాళ్ళు ఎఫర్ట్స్ పెట్టి చేసుకోవడం, తెలుసుకోవడం చాలా అవసరం. అంతే.